ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata tv ప్రేక్షకులందరూ ఆ భైరవుని ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం శివరాత్రి వేడుకలు ఈ నెల 26వ తేదీ బుధవారం నాడు శివరాత్రి మహోత్సవాన్ని మన పీఠంలో జరుపుకోబోతున్నాం. ఆ రోజు పార్థివలింగం కలియుగంలో ఎంతో విశిష్టమైనది పార్థివలింగం. ఆ మట్టి శివలింగానికి మనం పూజలు, అర్చనలు, అభిషేకాలు చేయటం జరుగుతుంది. అలాగే మనం శివశక్తి సహిత మహాకాళభైరవ రుద్రహోమాన్ని కూడా ఆ రాత్రి జరుపుకోబోతున్నాం. లింగోద్భవ కాలంలో శివధ్యానం, అలాగే అభిషేకం, హోమం కూడా ఆ రోజు రాత్రి జరుపుకోవటం జరుగుతుంది. మీరు చాలామందికి శివుని యొక్క ఆరా అంటే ఆయన యొక్క అనుగ్రహం కలగాలి. అందుకే అంటారు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఐశ్వర్యాన్నిచ్చేది పరమశివుడు. కుబేరుడికి కూడా ధనాన్నిచ్చినవాడు పరమశివుడు స్వర్ణాకర్షణ భైరవ రూపంలో. అలాంటి మహాదేవునికి ఆ రోజు మనం విశిష్టమైనటువంటి పూజా యాగాది కార్యక్రమాలు చేస్తున్నాం. మీరందరూ కూడా పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా కూడా పాల్గొనవచ్చు. ఎవరైనా రాలేని వారు పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. ముఖ్యంగా ఆ రోజు మీకు రుద్రాక్షలతో కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఆ రుద్రాక్షలు ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ రుద్రాక్షను కూడా మీకు అందజేయటం జరుగుతుంది. అలాగే ప్రసాదాన్ని కూడా మీకు అందజేయటం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా శివానుగ్రహం, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కోసం మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనండి. అలాగే మనం ఏ కార్యక్రమం చేసినా అన్నప్రసాద సేవ జరుగుతుంది. అది ఇక్కడ ఎలాగా మన బిడ్డలు ఉన్నారు, సుమారు 70-80 మంది దగ్గర, వారందరికీ కూడా అన్నప్రసాద సేవ జరుగుతుంది మీ పేరుతో. ఇక ముఖ్యంగా నేను చెప్పబోయేది, ఇక్కడ మనం ఒక దేవాలయ నిర్మాణం చేస్తున్నాం.
అన్నీ పాలరాతి విగ్రహాలే. ఇంచుమించుగా విగ్రహాలు కూడా పూర్తి కావస్తున్నాయి. స్వర్ణాకర్షణ కాలభైరవుడు, రాజశ్యామలాదేవి, అలాగే మానసాదేవి, స్ఫటిక శివలింగం, కాలభైరవుడు, భైరవి మాత, ఇక సంకటహర గణపతి, వీరందరితో కూడా ఒక దేవాలయ సమూహాన్ని నిర్మించబోతున్నాం. మీరు కూడా ఒక భాగస్వాములు కావాలనేటువంటిది నా కోరిక. చాలామందికి మనం చెప్పే పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా మంచిని పొంది ఉన్నారు. మీరు కనీసం ఇటువంటి మంచి కార్యక్రమంలో మీ వంతు సహాయం చేయాలి. భగవంతునికి మనం ఇచ్చేదేమి, ఆయన మళ్ళీ అంతకు డబలే మీకు తిరిగి ఇచ్చేస్తాడు. తప్పకుండా మీ ఈ కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవాలని ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు టెంపుల్ కోసం అని పెడితే దాని గురించి కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని ఆ భైరవుడు, ఆ రాజమాతాంగీదేవి, మానసాదేవి, పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వటం ద్వారా భైరవుని ఆశీస్సులు ఉంటాయి. అలాగే మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, మీ బంధువులకు, సన్నిహితులకు అందరికీ షేర్ చేయండి. మరి ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Mithuna Rasi March 1 నుంచి 15 వరకు ఈ మిథున రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఎలాంటి కష్టం వచ్చినా సరే మీరు చాలా అద్భుతంగా మేనేజ్ చేస్తారంట. ఒక విధంగా చెప్పాలంటే ఈ రాశి అధిపతి బుధుడు కదా. కష్టాన్ని మేనేజ్ చేయటం చాలా కష్టం. అలాంటిది ఒక సమస్య యొక్క తీవ్రత కూడా మీ మీద చాలా ఒత్తిడికి గురి చేస్తూ ఉంటుంది. చాలా స్ట్రెస్ ఉంటుంది. ఆ స్ట్రెస్ నుంచి కూడా దైవబలంతో బయటికి రావటం కూడా జరుగుతుంది. అంటే ఇదంతా మీ యొక్క అద్భుతమైనటువంటి ఈ మేనేజ్మెంట్ లక్షణం, అది మీ టాలెంట్గానే చెప్పాలి. అలాగే కొంతమంది మీకు కనిపించిన శత్రువులు ఉంటారు. ఏదైనా మీరు ఒక పనిని ఉత్సాహంగా చేస్తూ ఉంటే వారికి మీరు చెప్తారు, నేను ఈ పనిని ఎలా చేస్తున్నాను అని. వెంటనే ఏదో ఒక రూపంలో దానిపై ఒక నీళ్లు జల్లే ప్రయత్నం చేయటం, మీలో ఉత్సాహాన్ని నీరుగార్చడం అంటారు కదా, అలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దానివలన మీ మెదడు, మీ మైండ్ కాస్త డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది.
అలాంటి విషయాలకి అంటే ఏదైనా ఉంటే మీ మనసులో దాచుకోండి, అంతే తప్ప ఎవరికి మీరు అతి ఉత్సాహంగా షేర్ చేయొద్దు. మనం ఒకరికి షేర్ చేసామంటే ఆ వ్యక్తి మనల్ని ముందుకు తీసుకువెళ్ళాలి, అంతే తప్ప వెనక్కి నడిపించకూడదు. ఇక మీరు మీ కుటుంబం వారందరూ బాగుండాలని కూడా కొన్ని పనులు చేస్తారు, మంచి పనులు చేస్తారు మీ కుటుంబ వెల్ఫేర్ కోసం. అవి కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉంటాయి. ఇక మీ జీవిత భాగస్వామి సలహాలు కూడా మీకు చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి. మరొక మాట అయితే ఇక్కడ చెప్పాలి, ఏమిటి అంటే చాలామందిని మీరు గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఆ గుడ్డిగా నమ్మటం వల్ల మీరు చాలా ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, అంతేగాని ఎవరిని నమ్మి మోసపోకూడదు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవాలి, అంతేగాని వారు చెప్పే మాటలు వింటే మీ జీవితమే గోల్మాల్ అవుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఇది ఒక హెచ్చరిక మీకు. అలాగే శుభకార్యాలు కూడా కొంతమందికి ఉంటాయి, అవి చేస్తూ ఉంటారు. ఇక ఖర్చులు మాత్రం కంట్రోల్ చేయలేరు, చాలా అధికంగా ఉంటాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. గృహ నిర్మాణాలు చేసేవారికైతే కాస్త ముందుకు వెళ్ళే పరిస్థితులే ఉన్నాయి. ఎవరికైనా సరే స్థిరాస్తులు పంపకాల్లో మీ సహోదరులతో కానీ సహోదరీమణులతో కానీ ఉంటే అలాంటి డిస్టర్బెన్సెస్ కూడా మీరు జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళినట్లయితే ఎవరితోనైనా సరే మీరు వాటి పరిష్కారం కోసం మీరు కాస్త చర్చలు జరిపితే వాటిని పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే రుణ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఫాదర్ విషయంలో మాత్రం. అలాగే వివాహ ప్రయత్నాలకు సానుకూలంగా ఉంది. నిరుద్యోగులకు మాత్రం అవకాశాలు కూడా రావటానికి సానుకూలంగానే ఉంది. రాజకీయ నాయకులు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎవరికైనా ఏదైనా ఒక పని గురించి హామీ ఇచ్చేయకండి తొందరపడి, నేను చేసేస్తానని. ఆ పని కాస్త ఇబ్బంది అవుతుంది మీకు. ఎంత మీరు పలుకుబడి ఉన్నా, ఎంత మీరు పదవిలో ఉన్నా సరే కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి ఏదైనా హామీ ఇచ్చే ముందు. ఉద్యోగులకైతే పై అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. వారు ఏదైనా అన్నా సరే మీరు ఇబ్బంది పడకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లేకపోతే వారి కోపం, వారి ఆవేశానికి మీరు ఇబ్బందులు పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఏదైనా ఒక పని మీరు మీ పై అధికారుల ముందు మీరు పెట్టేటప్పుడు అది ఎంతవరకు పర్ఫెక్ట్గా చేశారో ముందు మీరు చెక్ చేసుకోండి. అంతే తప్ప వారేదో ఇచ్చారు మీరు ఇమ్మీడియట్గా సబ్మిట్ చేశామని కాకుండా మీరు చెక్ చేసుకొని వారికి సబ్మిట్ చేస్తే బాగుంటుంది. వృత్తి వ్యాపారస్తులకైతే బాగానే ఉంది. అలాగే మీ కస్టమర్లతో మాత్రం డీల్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి, లేకపోతే కొద్దిగా ఇబ్బంది పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారస్తులకైతే సానుకూలంగా ఉంది. షేర్ మార్కెట్లో అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బాగున్నాయి. ఇంకా చిరు వ్యాపారస్తులు కూడా కాస్త ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది, లేకపోతే అనవసరంగా మీరు వ్యాపారాన్ని చెడగొట్టుకున్న వారు అవుతారు. ఇక కొంత మనం ఈ ఎవరైతే కళారంగంలో ఉంటారో వీళ్ళందరూ కూడా ఏదైనా ఒక అవకాశం వస్తే ముందు దాన్ని మీరు టేకప్ చేయండి. అంతే తప్ప నాకు పెద్ద వేషం కావాలి, లేకపోతే నేను ఒకేసారి పెద్ద డైరెక్టర్ని అయిపోవాలి, లేకపోతే నాకు ఇది పనికిరాదు, ఇంకా ఏదో జరగాలి, ఈ రకరకాలైన థాట్స్తో ఉంటారు. అది టీవీ అయినా, సినీ అయినా, లేకపోతే స్టేజ్ ఆర్టిస్ట్ అయినా, అలాంటివన్నీ పక్కన పెట్టి ముందు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉంటే మంచిది. అలాగే విద్యార్థులు మాత్రం చదువు మీద చాలా ఫోకస్ పెట్టాలి, తీవ్రంగా శ్రమించాల్సినటువంటి సమయం. అంతేగాని ఆడుతూ పాడుతూ ఉంటే అస్సలు లాభం లేదు. ఆరోగ్యపరంగా కేర్ఫుల్గా ఉండండి. పొట్టకు సంబంధించి ప్రాబ్లమ్స్ అంటే గ్యాస్ట్రైటిస్, లేకపోతే ఇంకా ఏదైనా సరే ఈ ఉదర సంబంధిత డిసీజెస్ కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమికులకైతే పర్వాలేదు, యావరేజ్గానే ఉంది. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే 2, 4, 8, 12 బాగానే ఉన్నాయి. 6, 10, 13 తేదీల్లో మాత్రం కాస్త నిదానంగా ఉంటే సరిపోతుంది. మిథున రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ మిథున రాశి వారికి రవి బుధ గ్రహాలకు మంత్రాలు చదువుకుంటే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం హ్రీం సూర్యాయ నమః, ఓం హ్రీం సూర్యాయ నమః ఈ మంత్రాన్ని ప్రతినిత్యం 19 సార్లు ఉదయం సాయంత్రం చదవండి. అలాగే బుధుడికి ఓం చంద్రసుతాయ విద్మహే సౌమ్యగ్రహాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్, ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాం. వీటిని చూసి ఉదయం సాయంత్రం ఒక్కొక్కటి 19 టైమ్స్ చదివినట్లయితే అనుకూలంగా ఉంటుంది. అవకాశం ఉంటే బుధుడికి పెసలతో సంబంధించినటువంటి ఏదైనా పదార్థాన్ని మీరు ఎవరికైనా సరే పేదవారికి తినిపించినట్లయితే చాలా మంచి జరుగుతుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.